ఒకసారి ఇలా తిరగండి. ఓకే అండి. ఎమ్మెల్యే గారు ఈ పక్కన నిల్చోండి. ఈ పక్కన నిల్చోండి, ఈ పక్కన ఇద్దరు కలిసి వస్తారు. అలా నిల్చోండి.
ఎమ్మెల్యే గారికి, అలాగే వేదిక మీద ఉన్న అప్పలరాజు గారికి, భద్రం గారికి, చిట్టిబాబు గారికి, వేదిక పెద్దలందరికీ బాగా తొందరగా ఉండేవారు. కాంగ్రెస్ పార్టీలోనే ఎక్కువ కాలం ఉండి.
కార్యక్రమానికి ముఖ్య అతిథి ప్రారంభకులైనటువంటి శాసనసభ్యులు పితృ సమానులు జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాను మిత్రులారా. కుందరాజు గారితో కాంగ్రెస్ పార్టీలో మా ప్రయాణం నా జీవితంలో ఎప్పటికీ మరువలేనిది. చాలా క్రమశిక్షణ గల వ్యక్తి. ఒక మనిషితో ప్రయాణం చేసినప్పుడు కొన్ని విషయాలు నేర్చుకుంటాం. ఆయనతో చేసిన ప్రయాణంలో చాలా విషయాలు, చాలా క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని అలవర్చుకోవడం జరిగింది. అతని పద్ధతి కానీ, అతని మాట కానీ, ఇతరుల కోసం అతను శ్రమించే విధానం కానీ, పక్కవారికి మేలు చేయాలనే ఆలోచన, ఆ విధానం ఆయన నుంచి చాలా నేర్చుకోవడం జరిగింది. అన్నింటికి మించి ఒకే మాట, ఒకే పాట, ఒకే ప్రయాణం, ఒకే కండువ, ఒకే పార్టీ అనే ఆ నినాదం ఎప్పటికీ స్ఫూర్తినిచ్చే నినాదం. ఆయన లాంటి జీవితం బ్రతకాలి అంటే కూడా ఎవరికి కూడా అసలు సాధ్యం కానిది. చాలా గొప్ప వ్యక్తి ఆయన. ఎప్పటికీ మనలో నిలిచిపోయే ఉంటారు. ఆయన ఎప్పటికీ మనం స్మరించుకుంటూనే ఉంటాం. నాకు కొద్దిపాటి అవకాశాన్ని ఇచ్చిన మిత్రుడి సభాధ్యక్షుల వారికి నమస్కారం తెలుసుకుని సెలవు తీసుకుంటాను. Thank you.
నలుమూలల చెప్పినటువంటి అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, బుర్ర వంచి పని చేయొద్దు, ఎవరికైనా ఉపకారం చేయాలి తప్ప అపకారం చేయవద్దు. నేను చచ్చిపోయిన సరే నా మాట నిలబెట్టమని చెప్పేసి చెప్తున్నాను. ఈ రోజు నేను మాట్లాడే పరిస్థితిలో ఉన్నాను. అంటే సంవత్సరం అయినా 8 నెలల వరకు కూడా, 6 నెలల వరకు కూడా నేను బయట కూడా వెళ్ళే పరిస్థితి అయిపోయింది. అంటే ఏ రోజు ఎక్కడ కూడా నువ్వు ఏం చేసేవాడు కానీ, ఎక్కడికి వెళ్ళేవాడు కానీ, డబ్బులు ఎంత ఖర్చు పెట్టేవాడు కానీ, ఏం చేసేవాడు కానీ, నాకు ఆయా కామన్ అకౌంట్లో డబ్బులు నాకే వచ్చి నేనే ఖర్చు పెట్టేవాడిని.
ఏం చేశారో ఏ రోజు అడగలేదు. నేను బతుకున్నా చచ్చిపోయినట్టు ఉన్నాను తప్ప బతుకున్నట్టుగా ఏ రోజు నడుచుకోలేకుండా పరిస్థితి ఉంది. దానికోసం నేను మాట్లాడలేకపోవడం, చెప్పలేకపోవడం. ఏ రోజు కూడా ఆయన ఊరిని అభివృద్ధి చేయాలి, ఎక్కడికి వెళ్ళినా సరే నిక్కచ్చిగా మాట్లాడాలి, తప్పు మాట్లాడకూడదు, ఏ పని చేసినా.
నాకు చాలా అదృష్టమైనటువంటి రోజు. ఎందుకంటే మన ప్రాంతంలో ఒక ప్రత్యేక గుర్తింపు కలిగి అజాత శత్రువుగా పోయే స్వభావం ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేసేటటువంటి అదృష్టం నాకు కలిగింది. ఎందుకంటే రాజకీయంగా మేము ఏ రకంగానే కూడా ఎప్పుడూ కలిసిలేము. నాకు ఆయన సహకరించినటువంటి కార్యక్రమం లేదు, నేను ఆయనకి సహకరించినటువంటి పరిస్థితి లేదు. కానీ ఎప్పుడు కూడా విభేదించుకోలేదు. ఎప్పుడైనా మాట్లాడితే మంచి సలహా ఇచ్చేవాడు, అభిమానించేవాడు, నన్ను అభినందించేవాడు. కానీ ఈరోజు ఈ వేదిక మీద తన రాజకీయంగా ఉపయోగించుకున్న వాళ్ళు కనపడకపోవడం మాత్రం చాలా విచారకరం, బాధాకరం కూడా. చిన్నవాడైనా కాంగ్రెస్ పార్టీలో తన నాయకుడిగా తయారు చేసి తిప్పుతున్నాడని, తిప్పాడు అనేటటువంటి ఒక మంచి అభిమానంతో వెనకాడకుండా ఇవాళ గణేష్ రావడం చాలా సంతోషం. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్ద అర్థం కాదు. చనిపోయిన తర్వాత తన గురించి సహజంగా 15 రోజుల్లోనే మంచి చెడ్డైనా మంచిగా.